హలో అండి, welcome to our channel. ఈరోజు వీడియోలో నేను బెలూన్ హ్యాండ్స్ని ఎలా స్టిచ్ చేసుకోవాలి, ముఖ్యంగా కొత్తగా నేర్చుకునే వారికి అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, చాలా క్లియర్గా ఉంటుంది. ఫస్ట్ నేనైతే ఇక్కడ కింద పట్టి మాదిరి వేసుకోవడానికి క్లాత్ అయితే తీసుకున్నానండి. క్లాత్ తీసుకున్న తర్వాత దీనికి క్యాన్వాస్ని అయితే అటాచ్ చేస్తున్నాను. క్యాన్వాస్ని అటాచ్ చేయడం వల్ల కింద స్టిఫ్గా ఉంటుంది. దానికోసం అయితే నేను కింద క్యాన్వాస్ అయితే అటాచ్ చేశాను. ఆ క్లాత్ అనేది జంప్ అంటే పొడవు కూడా నేను అందాజుగా తీసుకున్నానండి. దీనికి ఇంకా పైన కూడా ఒక క్లాత్ అనేది అటాచ్ చేస్తున్నాను. అంటే ఇది మెయిన్ క్లాత్, ఇందాక మీకు చూపించింది లైనింగ్కి క్యాన్వాస్ని అటాచ్ చేశాను. దీనికి మెయిన్ క్లాత్ని మనం ఆ క్లాత్ని అనేది తిప్పేసుకోవాలి. తిప్పేసుకున్న తర్వాత ఇలానే స్ట్రైట్గా ఒక కుట్టు అయితే వేసుకోవాలండి. ఇలా స్టిచ్ చేసుకుంటే కొత్తగా నేర్చుకునే వారికి కూడా చాలా ఈజీగా ఉంటుందండి. ఈ మెథడ్ అనేది చాలా ఈజీగా ఉంటుంది. ఎవరైనా కూడా చాలా ఈజీగా నేర్చుకోవచ్చు, ఇంకా కుట్టుకోవచ్చు. వాళ్ళే అంటే ఎవరితో హెల్ప్ లేకుండా మనమే మన బ్లౌజ్ని అయితే స్టిచ్ చేసుకోవచ్చు అండి. ఇక్కడ నేను పైన కుట్టు అయితే తిప్పేస్తున్నాను. కుట్టు తిప్పేసిన తర్వాత ఇంకో కుట్టు అయితే వేస్తున్నాను. స్ట్రైట్గా వేసుకోవాలండి. మనం చెక్ చేసుకోవాలి సరిపోయిందా అంతా, కొంచెం కూడా స్కిప్ అంటే అటు ఇటు పోకోకుండా కుట్టు అనేది స్ట్రైట్గా రావాలి. అప్పుడే ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. తర్వాత ఇక్కడ కట్ చేశాను కదండి, ఇక్కడ ఇది అలానే పెట్టుకుని కొంచెం ఏమైనా ఎక్స్ట్రా క్లాత్ ఉంటే అలా ఉంచేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఇది ఒకవేళ మనకి ఇంత జంప్ అయితే ఏమి ఉండదు, బట్ నేను అందాజుగా అయితే ఇక్కడ కట్ చేశాను. ఎక్క ఎక్కడన్నా ఎక్కువ ఫ్యాబ్రిక్ ఉంటే అటు అంటే హెచ్చు తగ్గులు ఉంటే దాన్ని కూడా మనం సరిగ్గా చూసుకోవాలంటే కొంచెం పావించుతోటి కట్ చేసుకుంటే మనకి లెవెల్ అనేది సేమ్ వస్తుందండి. నేను ఈ బ్లౌజ్ అనేది నాకు నేను దీనికి లైనింగ్ అయితే అటాచ్ చేయలేదు, ఎందుకంటే ఇదే కొంచెం మందం ఉందనిపించింది. ఇంకా అందుకోసం అయితే క్లాత్ అనేది దీనికి ఏం లైనింగ్ అటాచ్ చేయలేదు. దీనికి మిడిల్లో ఫోల్డ్ ఖర్చు పెట్టుకున్నాం కదండి, దాని నుంచి కుచ్చు అయితే పెట్టుకోవాలి మనం. మనకి ఆల్రెడీ కింద పట్టి ఉంది కదా, దానికి చూసుకొని మనం ఒక మూడు ఇటుపక్క ఇంకా మూడు అటుపక్క పెట్టుకోవాలి మనం కుచ్చులు. కుచ్చులు పెట్టుకుంటే మనకి మోడల్ అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడు బెలూన్ హ్యాండ్స్ అంట బెలూన్ హ్యాండ్స్ అంటున్నారు కదండి, సేమ్ ఇదే మెథడ్లోనే మనం స్టిచ్ చేసుకోవాలి. కానీ క్లాత్ అనేది ఎక్కువ ఉంటుందండి. దీనికైతే కొంచెం పర్లేదు. ఇవి కూడా సేమ్ మోడల్ అండి, బెలూన్ హ్యాండ్సే అంటారు వీటిని కూడా.
కొత్తగా నేర్చుకునే వారికైతే ఈ మోడల్లో కుట్టుకోండి, చాలా ఈజీగా ఉంటుంది. చాలా ఈజీ అంటే మనకి అర్థం అయిపోతుంది ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది. టైం ఎక్కువ తీసుకోదు. నేను అటుపక్క నాలుగు కుచ్చులు ఇటుపక్క నాలుగు కుచ్చులు అయితే పెడుతున్నాను. మనకి మిడిల్లో ఖర్చు తీసుకున్నాం కదండి, ఆ ఖర్చుకు చూసుకొని మనం అటుపక్క ఇటుపక్క సేమ్ లెవెల్ పెట్టుకున్న తర్వాత లైన్గా స్టిచ్ అయితే చేసుకోవాలి. వేసుకున్న తర్వాత కట్ చేసేసి కరెక్ట్గా సరిపోయిందా లేదో చూసుకోవాలి. చూడండి, నేను ఆరు కుచ్చులు ఏం పెట్టాను కదండి, సేమ్ ఇదే విధంగానే మీరు కూడా పెట్టుకోవాలి. లేదు మీకు ఎక్కువ కావాలంటే ఎక్కువ క్లాత్ అనేది ఉండాలండి, ఎందుకంటే మనం కుచ్చులు పెట్టేటప్పుడు క్లాత్ అనేది కొంచెం ఎక్కువ అయిపోతుంది. సో దీని క్లాత్ తిప్పేసుకుని దానికి అంటే మనం క్లాత్ ఇందాక చూపించా కదండి, ఇది ఇది ఇక్కడ ఎట్లా చూపిస్తున్నానో సేమ్ అదే విధంగా క్లాత్ని మర్చి చేసుకున్న తర్వాత ఒక కుట్టు అయితే వేసుకోవాలి. వేసుకుంటే దీంతో హ్యాండ్ అయితే ఫినిష్ అవుతుందండి. ఇంకా మనం ఈ హ్యాండ్ని బ్లౌజ్కి అయితే అటాచ్ చేసుకోవాలి. అటాచ్ చేసుకునేటప్పుడు పైన కూడా కుచ్చులు పెట్టుకోవాలి, అప్పుడే బెలూన్ హ్యాండ్స్ అనేటివి రెడీ అవుతాయండి. కొత్తగా నేర్చుకునే వారికి కూడా చాలా బాగా యూజ్ అవుతుందండి ఈ వీడియో. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే వీడియోని అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, సేమ్ ఇదే విధంగా మనకి ఏమన్నా ఎక్స్ట్రా అనిపిస్తే మనం క్లాత్ని కూడా కట్ చేసుకోవచ్చు. కింద మన హ్యాండ్ సేమ్ ఇదే విధంగానే ఇంకొక హ్యాండ్ కూడా స్టిచ్ చేసుకోవాలండి. సేమ్ ఇక్కడ నేను నేను ఆల్రెడీ బ్లౌజ్ అయితే స్టిచ్ చేసుకున్నాను, దీనికి హ్యాండ్స్ని అయితే చూపిస్తున్నాను. ఇక్కడ మీకు చూపిస్తున్నా కదా, సేమ్ బ్లౌజ్ యొక్క కొన తర్వాత హ్యాండ్స్ యొక్క రెండు ఒకే లెవెల్లో పెట్టుకొని మనం స్టిచ్ అనేది చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత మనం పఫ్ పెట్టాం కదా ఇందాక, అక్కడ నుంచి మళ్ళీ మనం ఇక్కడ కూడా పఫ్ పెట్టాలి. చూడండి, నేను ఇక్కడ నుంచి పెడుతున్నాను. మనకి మిడిల్లో అనేది షోల్డర్ మెజర్మెంట్ ఉంటుంది కదండి, దానికి ఒక టూ ఇంచెస్ అటు టూ ఇంచెస్ ఇటు పెట్టుకున్నా మనకు సరిపోతుందండి. పఫ్ అంటే మనం ఫ్రిల్స్ పెట్టుకోవాలనుకుంటే ఇట్లా చిన్న పిన్ వస్తుందండి, దాంతో పెట్టుకోవచ్చు. లేదు అంటే మన హ్యాండ్తో కూడా పెట్టుకోవచ్చు. అది మన ఎక్స్పీరియన్స్ బట్టి ఉంటుంది. అంటే మనం మన ఐడియా అంటే మనకి ఎలా అయితే అవుతుందో, కొందరికి హ్యాండ్తో పెడితేనే వస్తుంది, కొందరికి పిన్తో అయినా కూడా పెట్టుకోవచ్చు. మనం ఎలా అయినా పెట్టుకోవచ్చు అండి. కొంచెం చిన్నగా పెట్టుకుంటే లుక్ బాగుంటుంది, దానికోసం అయితే నేను చిన్నగానే పెడుతున్నాను ఇక్కడ.
హ్యాండ్ కర్వ్ కూడా తీయాలండి. ముందు ఫ్రంట్ ఫ్రంట్లో తీసుకోవాలి షేపు. నేను ఈ బ్లౌజ్కి ఫ్రంట్ అనేది ప్రిన్స్ కట్ ఇచ్చానండి. Prince cut boat neck, back వచ్చేసి మోడల్ నెక్ పెట్టా. ఇది కూడా ఆల్రెడీ మీకు వీడియో అయితే అప్లోడ్ చేశాను, ఎవరైనా చూడకుంటే వెళ్ళి చూడండి అండి. చూడండి ఎంత నీట్గా ఉంది కదా. పఫ్ అనేది చాలా బాగుంటుందండి. ఎవరైనా కూడా చాలా ఈజీగా నేర్చుకోవచ్చు, చాలా ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు. కొత్తగా నేర్చుకునే వారికైతే ఇంకా ఈజీగా అనిపిస్తుంది. దీని మీదనే ఇంకొక స్టిచ్ అయితే చేసుకోవాలండి. సేమ్ అదే మనం ఇందాక వేసాం కదండి, దాని మీదనే ఒక కుట్టు అనేది వేసుకోవాలి స్ట్రాంగ్గా. తర్వాత కట్ చేసేసి చూసుకోవాలి. చూసుకొని అంతా కరెక్ట్ వచ్చిందా అనేది చూసుకోవాలి మనం. చూడండి ఎంత నీట్గా ఉందో. తర్వాత దీనికి సైడ్ జాయింట్లు అనేవి చేయాలి. సైడ్ జాయింట్లు ఎప్పుడైనా కానీ నేను చేసే పద్ధతి అయితే ఫస్ట్ ఫ్రంట్ హ్యాండ్స్కి అయితే కట్టించుకుంటాను. అంటే హ్యాండ్స్ చూసుకుంటాను మెజర్మెంట్. మనకి అదే బ్లౌజ్ ఇచ్చింటారు కదండి, అది బ్లౌజ్కి హ్యాండ్స్ యొక్క లూజ్ చూసుకుంటాను. తర్వాత నడుము యొక్క లూజ్ చూసుకొని దానికి రఫ్ ఇచ్చుకుని రఫ్ ఇచ్చుకున్న తర్వాత స్టిచ్ అనేది వేస్తానండి. అలా వేస్తే మనకి ఫిట్టింగ్ అనేది చాలా బాగా వస్తుంది. చూడండి మీకు చూపిస్తున్నా కదా, ఇక్కడైతే రఫ్ ఇచ్చాను నేను ఆల్రెడీ బ్లౌజ్ అదే బ్లౌజ్లో మెజర్మెంట్ చూసుకున్నాను. నడుము దగ్గర కూడా అంతేనండి, కొంచెం మెజర్మెంట్ చూసుకుని మనం టక్స్ అనేది ఇచ్చుకోవాలి. ఒకవేళ మనకి ఆది బ్లౌజ్ కంటే ఎక్కువ ఉంటే ఇంకొక పావించ్ అలా వేసుకొని మనం అడ్జస్ట్ చేసుకొని స్టిచ్ అనేది వేసుకోవాలి. అలా వేసుకుంటే ఏంటంటే ఫిట్టింగ్ అనేది బాగా మంచిగా కుదురుతుంది. అంటే ఒకసారి స్టిచ్ కొత్తగా వచ్చేవారు మన మన దగ్గర కొత్తగా వచ్చేవారు మనం ఒకసారి కుడితేనే మన మనకి వాళ్ళకి అలవాటు, అంటే వాళ్ళకి కరెక్ట్గా సరిపోవాలి. అట్లాంటప్పుడే వాళ్ళకి మన మీద ట్రస్ట్ అంటే నమ్మకం అనేది వస్తుంది. సో మనం ఒకసారి ఎవరిచ్చినా కూడా నీట్గా కుట్టేటట్టు ఉండాలండి.
నేను ఆది బ్లౌజ్ యొక్క లెంత్ అంటే నడుము చూసుకుని ఇక్కడ మెజర్మెంట్ అనేది తీసుకుంటున్నాను. ఎందుకంటే అది కరెక్ట్గా వస్తే మనకి ప్రాబ్లమ్స్ ఏమి ఉండవండి. నాకు కరెక్ట్గా సరిపోయింది. సో నేను దీనికి సైడ్ జాయింట్లు అయితే చేస్తున్నాను. సైడ్ జాయింట్ చేసేటప్పుడు కూడా మనం కుట్ అనేది స్ట్రైట్గా రావాలండి. స్ట్రైట్గా వస్తే ఫిట్టింగ్ అనేది చాలా బాగా కుదురుతుంది. అటు ఇటు పోకుండా స్ట్రైట్గా వస్తే ఫిట్టింగ్ అనేది చాలా మంచిగా కుదురుతుంది. చూడండి, నేను ఇక్కడ మెజర్మెంట్ అనేది తీసుకుంటున్నాను. ఆర్మ్ హోల్ రౌండ్ అయితే చూ సంక లూజ్ అంటానండి దీన్ని. సంక లూజ్ అయితే చూసుకుంటున్నాను. నాకు కరెక్ట్గా అక్కడికి మార్కింగ్ వేసుకుని అక్కడ నుంచి అక్కడికి మనం కుట్టు అనేది కలవాలి. అప్పుడే కరెక్ట్గా ఫిట్టింగ్ అనేది వస్తుందండి. దీని నుంచి మనం ఒక కుట్టు అనేది ఇలా స్ట్రైట్గా ఇచ్చుకుంటే సరిపోతుంది. మనకు ఫిట్టింగ్ అనేది చాలా బాగా కుదురుతుందండి. ఇటుపక్క కూడా సేమ్ అదే విధంగానే మనం స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. స్టిచ్చింగ్ అనేది చేసుకునేటప్పుడు స్ట్రైట్గా అనేది కుట్టించుకోవాలి. స్ట్రైట్గా ఇచ్చుకుంటేనే మనకి ఫిట్టింగ్ అనేది చాలా బాగా ఉంటుంది, సూపర్గా ఉంటుందండి. ఎవరికైనా అంటే అంటే మనం ఒకసారి కుట్టిస్తేనే చాలా ఫిట్టింగ్ అనేది చాలా సూపర్గా కుదురుతుంది. స్ట్రైట్గా ఒక కుట్టు అనేది ఇచ్చుకోవాలి. ఇది మనం ఇది వేసిన తర్వాత మళ్ళీ మనకి మెజర్మెంట్ బ్లౌజ్ ఇచ్చింటారు కదండి, ఆ మెజర్మెంట్ బ్లౌజ్ దీన్ని మనం చెక్ చేసుకోవాలి. అంతా కరెక్ట్గా వచ్చిందా అంటే ఏమన్నా ఇంకా చెస్ట్ దగ్గర అంతలక చూసుకోవాలి. మనం చూసుకున్న తర్వాత మనకు కరెక్ట్గా వచ్చింది అంటే ఇంకా నెక్స్ట్ సైడ్ జాయింట్ అనేది మనం ఆల్రెడీ ఒకటి ఇచ్చాం కదా, ఒక నాలుగైదు ఇచ్చేసుకుంటే సరిపోతుంది. సైడ్ జాయింట్లు నాలుగు మినిమం అంటే నాలుగు ఉండాలండి. నేనైతే ఐదు వేస్తాను. సైడ్ జాయింట్లు వేసేటప్పుడు కూడా స్ట్రైట్గానే ఉండాలి. స్ట్రైట్ ఎప్పుడైనా కొత్త వారికి అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. ఎప్పుడైనా ఎప్పుడైనా మనం స్ట్రైట్ అంటే జాయింట్లు చేసేటప్పుడు కరెక్ట్గా ఫిట్టింగ్ రావాలంటే మనం జాయింట్స్ అంటే మొత్తం ఫిట్టింగ్ అనేది మొత్తం సైడ్ జాయింట్లోనూ ఫ్రంట్ పార్ట్లోనే ఉంటుందండి. అదంతా కరెక్ట్ సరిపోతే మనం కుట్టే బ్లౌజ్ అనేది చాలా నీట్గా కుదురుతుంది. తర్వాత వేసుకున్నప్పుడు కూడా చాలా పర్ఫెక్ట్గా కుదురుతుంది.
ఇలాంటివి ఫాలో అవ్వాలి మనం. ఏమన్నా కొన్ని ట్రిక్స్ ఉంటాయి, వాటిని మనం ఫాలో అవుతే మనం టైలరింగ్లో అనేది మనకి చాలా సక్సెస్ అనేది వస్తుంది. తర్వాత మనకి ఇంకా సక్సెస్ అనేది ఎవ్వరు ఏం చెప్పాల్సిన అవసరం లేదు, అప్పుడే మనకు తెలుస్తుంది. అంటే మనం ఎలా ఉండాలి, ఎలా స్టిచ్ చేస్తే మనకి కరెక్ట్ ఫిట్టింగ్ అనేది వస్తుంది అనేది. ఎక్స్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ని మొత్తం కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఒక కుట్టు అనేది ఇచ్చేస్తే మనకి ఇంకా క్లాత్ అనేది పోకోకుండా, అంటే పోగులు పోగులు పోకోకుండా నీట్గా ఉంటుందండి. ఈ ఇటు పక్క కూడా అంతే, నేను సైడ్ జాయింట్ అనేది చేసేస్తున్నాను. ఆల్రెడీ మీకు చూపించా కదా ఇందాక, ఒకటైతే వేసాను కుట్టు. ఇంకా ఇక్కడ ఒక త్రీ ఫోర్ వేసేసుకుంటే మనకు సరిపోతుందండి. నాలుగు కుట్లు ఇక్కడ వేసుకో వేసేసుకున్న తర్వాత ఇంకొక కుట్టు ఒక లాస్ట్లో వేసేసుకుంటే మనకి సరిపోతుంది. సేమ్ అదే విధంగానే ఎక్స్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ని మొత్తం స్ట్రైట్గా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత మొత్తం చూసుకోవాలి, అంత కరెక్ట్గా వచ్చిందా లేదా, ఏమన్నా క్లాత్ అంటే పోగులు పోగులు ఉందా, నీట్గా ఉందా అనేది. మనం ఎప్పుడైనా మనకి బ్లౌజ్ కుదిరిందా లేదా అని మనకి అప్పుడే తెలుస్తుంది. మనం సైడ్ జాయింట్ చేసినది మన ఫిట్టింగ్ ఎలా ఉంది అనేది అప్పుడే మనం కనుక్కోవచ్చండి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. నేను హ్యాండ్స్కి అనేది లైనింగ్ అయితే వేయలేదండి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఫ్రంట్ అయితే ప్రిన్స్ కట్ పెట్టాను, బ్యాక్ అయితే ఓపెన్ ఇచ్చాను. ఓపెన్ ఇచ్చిన తర్వాత వెనకలు కూడా నెక్కి అయితే పొటెల్స్ అయితే యూజ్ చేశానండి. హ్యాండ్స్ చూడండి ఎంత బాగున్నాయో. కింద పట్టే ఇచ్చేసిన తర్వాత పైన పఫ్ పెట్టాను. పఫ్ పఫ్ కూడా చాలా నీట్గా వచ్చింది. ఇవి హ్యాండ్స్ కూడా నేను ఫుల్ హ్యాండ్స్ అయితే పెట్టలేదు, త్రీ బై ఫోర్ అయితే పెట్టలేదండి. జస్ట్ నేను హాఫ్ హ్యాండ్స్ కంటే కొంచెం ఎక్కువ పెట్టాను. చాలా నీట్గా ఉంది, నాకు చాలా బాగా నచ్చింది బ్లౌజ్ అనేది. ఫిట్టింగ్ కూడా మనకు అప్పుడే తెలుస్తాను చూడండి ఎంత నీట్గా ఉందో. ఫిట్టింగ్ కూడా బాగుంటుంది. నేను ఆల్రెడీ వేసుకొని మీకు చూపించాను ఇందాక వీడియోలో అయితే. మీరు ఒకవేళ చూడకుంటే చూడండి వెళ్ళి. ఈ వీడియో యొక్క బ్యాక్ పార్ట్ అంతా స్టిచ్చింగ్ ఎలా చేయాలనేది మీకు ఈ వీడియో అయితే చేసి ఉంచాను ఆల్రెడీ. ఇక్కడైతే నేను హ్యాండ్స్ ఒకటే చూపిస్తున్నాను మీకు.
ఇంకా ఎవరైతే వెల్ చూడలేదో వెళ్ళి చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియోస్ మీకు నచ్చినట్టయితే ఈ వీడియోని లైక్ చేయండి. Thank you for watching friends.